August 2025 మీన రాశి ఫలితాలు. ఈ నెల మీ జీవితంలో ఒక పెద్ద మలుపు తిప్పబోతుంది. ఎందుకంటే ఈ నెలలో మీ జీవితంలో జరిగే మార్పులు మీరు ఎన్నాళ్ళుగానో ఆశించిన శుభవార్తలు తెస్తాయి. మీనా రాశివారు ఆగస్టు 2025లో గ్రహబలంతో భగ్నమైన అనేక విషయాల్లో విజయం సాధించబోతున్నారు. గురుగ్రహం మీ రాశిని అనుగ్రహిస్తుండటం వల్ల ముఖ్యంగా శుభవార్తలు ఫైనాన్స్, ఆస్తి, ఉద్యోగం విషయంలో వస్తాయి. ఇంతకాలం గమనించి కానీ ఫలితం రాని ప్రయత్నాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫలించడం మొదలవుతుంది. వ్యాపారంలో ఇబ్బందులు పడుకుంటూ వస్తున్నారా? చేసే పనిలో అభివృద్ధి లేదా? నీకు తెలిసిన వాళ్ళు ఎదుగుతూ ఉన్నారా? ప్రేమ విషయాలు ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ జ్యోతిష్యం అనేది మీరు తెలుసుకోవాల్సిందే. ఈ వీడియోలో కనబడుతున్న గురూజీ నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. మీ రాశి తెలియకపోయినా మీ రాశి ఏంటో చెప్పి అన్ని విషయాలు చెబుతారు. వ్యాపార వృద్ధి, ఉద్యోగ మార్పులు. వ్యాపారం చేసేవారు ఈ నెలలో ఒక పెద్ద బ్రేక్ త్రూ తీసుకుంటారు. కొత్త డీల్స్, విదేశీ క్లయింట్స్ నుండి మంచి ఆఫర్స్ వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ సూచనలు వస్తాయి. కొంతమందికి కొత్త ఉద్యోగం రానుంది. అది మనసుకు దగ్గరగా ఉండే పని. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఈ నెల బాగా సహకరిస్తుంది. ప్రేమ మరియు పెళ్లి విషయంలో శుభవార్త. లవ్ రిలేషన్షిప్స్లో ఉన్న మీనా రాశి వారు ఈ నెలలో బంధం మరింత గాఢమవుతుంది. చిరకాలంగా పెండింగ్లో ఉన్న పెళ్లి విషయాలు ఇప్పుడు ముందుకు వస్తాయి. ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకునేవారు ఈ నెలలో ఫ్యామిలీ అప్రమేత పొందుతారు. వివాహం కోసముగా ఎదురు చూస్తున్న మహిళలు ఈ నెలలో సంబంధాలు ఖరారవుతాయి. శుభముహూర్తాలు కూడా మంచి విధంగా రావడం వల్ల పెళ్లిళ్ళు ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. ధనలాభం మరియు ఆస్తుల విషయంలో గుడ్ న్యూస్ వింటారు. ఇప్పటి వరకు నిలిచిపోయిన డబ్బులు తిరిగి వస్తాయి. రుణ బాధ్యత నుండి విముక్తి పొందే అవకాశాలున్నాయి. కొత్తగా భూములు కొనుగోలు చేసే యోగాలు కూడా ఉన్నాయి. ఈ నెలలో చేసిన పెట్టుబడులు దీర్ఘకాల లాభాన్నిస్తాయి. ఆరోగ్యం, మానసిక శాంతి. ఆరోగ్యం నుండి చూస్తే ఈ నెలలో ఒత్తిడి తక్కువగా ఉంటుంది. మనోబలాన్ని పెంచుకునే అవకాశాలు, యోగా, ధ్యానం మొదలైన వాటికి ఆసక్తి పెరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఆగస్టు 2025 నెల మీనరాశి వారికి నిజంగా అతి పెద్ద శుభవార్తలు తీసుకురాబోతున్నాయి. మీ జీవితం మారే దిశగా ముందుకెళ్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ జ్యోతిష్య మార్గదర్శనం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.